కంప్లైంట్ చేస్తే అతని ఫోన్ నెంబర్ అది తీసుకొని కాంటాక్ట్ చేస్తే, ఆ తర్వాత అతన్ని ఆమదాలవలస వరకు తీసుకెళ్ళి తిరిగి నర్సంపేటలో వదిలిపెట్టడం జరిగింది. అయితే ఈ కేసుకి కారణాలు ఏంటంటే, ఒక పొట్నూరు వేణుగోపాలరావు అన్న అతను ఈ కంప్లైంట్ తాలూకు హౌస్ ఆమదాల వలసలో ఉన్నటువంటి హౌస్ని రెండు వేల పంతొమ్మిదిలో ఆరు లక్షల యాభై వేలు పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు రెంట్కి. అంటే రెంట్ ఎవరు ఉండదు, ఆరు లక్షల యాభై వేలు వచ్చే ఇంట్రెస్ట్ ఎంత అయితే వస్తే వాళ్ళకి అదే ఇంట్రెస్ట్ కింద రెంట్ కింద ఒప్పందంగా రాసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండులో వచ్చేటప్పటికి ఆ హౌస్ మీద హెచ్డిఎఫ్సి వాళ్ళు వైజాగ్ వాళ్ళ మీద లోన్ ఉంది. ఆ లోన్ తీరిస్తే వీళ్ళకి అమ్ముకోవడానికి ఉంటుందని ఒక కోటి పది లక్షలు లోను, మార్టిగేజ్ లోను కట్టేసి మళ్ళీ అప్పుడు అగ్రిమెంట్ రాశారు.